పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యత, the importance of repentance. పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే జీవితాన్ని పరిశుద్ధపరచుటకు పశ్చాత్తాపమే ముఖ్య కారణం. ఒక వ్యక్తి పరిశుద్ధపరచబడాలి, తన జీవితం పరిశుద్ధంగా మార్చుకొని దేవుని యొక్క సన్నిధానములో దేవునితో నడవాలి అంటే ఆ వ్యక్తికి పశ్చాత్తాపము చాలా ముఖ్య కారణము. పశ్చాత్తాపం విశ్వాసముతో కూడినదై ఉండాలి. విశ్వాసంతో పశ్చాత్తాపడాలి. అంటే దేవుడు నేను నిజంగా పశ్చాత్తాపడితే నా పాపాలు క్షమిస్తాడు, నాకు మారు మనసు దేవుడు కలుగు చేస్తాడనే ఒక విశ్వాసం, ఒక నమ్మకము లేకుండా ఒక వ్యక్తి పశ్చాత్తాపము పడకూడదు. పశ్చాత్తాపము దేవుణ్ణి చూసేలా చేస్తే విశ్వాసము దేవునికి ఇష్టమైన వాడిగా మారుస్తుంది. నిజంగా మనం పశ్చాత్తాపడితే, నిజమైన పశ్చాత్తాపము దేవుణ్ణి చూసేలా చేస్తుంది, దేవుణ్ణి కనుక్కునేలా చేస్తుంది, దేవుణ్ణి లోతుగా ఎరిగేటట్లుగా చేస్తుంది. నిజంగా మనం పశ్చాత్తాపడితే ఎవరిని చూస్తామండి? దేవుణ్ణి చూస్తాం, దేవుని సన్నిధిని అనుభవిస్తాం. చాలామంది భక్తులు బైబిల్లో నిజంగా పశ్చాత్తాపడ్డప్పుడు వాళ్ళు దేవుణ్ణి చూడగలిగారు, దేవుని సన్నిధి అనుభవించగలిగారు. ఏమంటే దేవుని యొక్క ప్రత్యక్షతను వాళ్ళు పొందుకోగలిగారు. పశ్చాత్తాపము దేవుణ్ణి చూసేలా చేస్తే విశ్వాసం ఏం చేస్తుందంటే దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారుస్తుంది. మన పశ్చాత్తాపంలో గనక విశ్వాసం ఉంటే ఆ పశ్చాత్తాపము దేవుణ్ణి చూసేలా చేస్తుంది, విశ్వాసమేమో దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారుస్తుంది. అందుకని హెబ్రీ పత్రికలు అంటాడు కదా, విశ్వాసం లేకుండా ఎవడను దేవునికి ఇష్టడుగా ఉండటం అసాధ్యం. తర్వాత దేవుని పశ్చాత్తాపము మరియు విశ్వాసము పరలోకానికి చేరుస్తుంది మనల్ని. పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే దేవుని పశ్చాత్తాపం, నిజంగా ఒక వ్యక్తి తన పాపాల కొరకు పశ్చాత్తాపడితే ఆ పశ్చాత్తాపం విశ్వాసంతో కూడినదై ఉంటే ఈ పశ్చాత్తాపము, ఈ విశ్వాసం, ఇవి రెండు కూడా ఒక వ్యక్తిని దేవునికి దగ్గర చేస్తాయి, ఒక వ్యక్తిని పరలోకానికి చేరుస్తాయి. ఒక వ్యక్తి బ్రతకటానికి వేడి నీరు శరీరానికి ఎలా జీవాన్ని ఇస్తాయో, కలిగిస్తాయో, అలాగే పశ్చాత్తాపం కూడా దేవుని బిడ్డలారా ఆత్మకు జీవాన్ని కలిగిస్తాయి. ఇది పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యత. ఈ ఆత్మకు, ఈ శరీరము జీవించాలంటే, ఈ శరీరము జీవాన్ని కలిగిందిగా ఉండాలంటే ఈ శరీరానికి వేడి అవసరం, ఈ శరీరానికి నీరు అవసరం. అలాగే ఆత్మ ఉంది కదా, దేవుడు పెట్టిన ఆత్మ, ఆ ఆత్మ నిత్యము మరి జీవించాలి. ఆ ఆత్మ జీవాన్ని పొందుకోవాలంటే, ఈ ఆత్మ జీవాన్ని పొందుకోవాలంటే పశ్చాత్తాపం, విశ్వాసమే ఆత్మకు జీవాన్ని కలిగిస్తాయి.
ఆ తర్వాత పనివానికి పనిముట్టు, సైనికునికి ఆయుధం ఎంత అవసరమో పరిశుద్ధపరచబడాలంటే పశ్చాత్తాపం అంతే అవసరం. ఏం పరచబడాలంటే పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధపరచబడాలి, నేను దేవునికి దగ్గరవ్వాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారాలి, దేవుడు నచ్చినట్లుగా నేను జీవించాలి అనే ఈ కోరిక ఎవరికైతే ఉంటుందో పరిశుద్ధపరచబడుగోరు వారికి పశ్చాత్తాపము చాలా అవసరం. కాబట్టి పశ్చాత్తాప పడాలి, మారు మనసు చెందాలి, దేవునికి దగ్గరయ్యే వ్యక్తులంగా ఉండాలి. అంత మాత్రముగా దేవుని బిడ్డలారా, ఒక ఔషధము శరీరము నుండి వ్యాధిని దూరపరిచినట్లుగా, జ్వరం వస్తుంది, ఓ టాబ్లెట్ వేస్తాం డోలో, ఏం చేస్తుంది ఆ టాబ్లెట్? మన శరీరం నుండి ఆ బలహీనతను వేరుపరుస్తుంది. కడుపు నొప్పి వచ్చింది, లేకపోతే హెడ్ఏక్ వచ్చింది అంటే ఏదో ఒక శరీరానికి కలిగినటువంటి వ్యాధిని ఏం దూరపరుస్తుందంటే ఒక ఔషధం, ఒక మందు కావాలి. ఔషధం శరీరం నుండి వ్యాధిని దూరపరిచినట్లుగా పశ్చాత్తాపం ఏం చేస్తుందంటే ఆత్మ నుండి కల్మషాన్ని దూరపరుస్తుంది. ఏం దూరపరుస్తుందండి? కల్మషాన్ని. ఆత్మకు పట్టినటువంటి ఆ మురికి, ఆ మాలిన్యము, మన జీవితానికి అంటుకున్నటువంటి ఆ పాపపు మరకలు, ఆ కల్మషం పోవాలంటే పశ్చాత్తాపం అవసరం. పశ్చాత్తాప పడినప్పుడు ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, యేసయ్య తన రక్తంతో కడుగుతాడు. దేవుడు ఊరికినే కడుగుతాడు తన రక్తంతో? దేవుని దగ్గరికి దేవుని రక్తాన్ని సమీపించాలంటే, ప్రభువా నీ రక్తంతో నా పాపాలు కడగండి, నీ రక్తంతో నా శరీరంలో ఉన్నటువంటి ఇదిగో ప్రభా పాపం అనే వ్యాధిని దూరపరచండి ప్రభు అంటే, ఆ రక్తము పాపం అనే వ్యాధిని దూరపరచాలంటే దానికి లింక్ ఏంటంటే పశ్చాత్తాపము. ఒక ఔషధము శరీరం నుండి వ్యాధిని దూరపరిచినట్లుగా పశ్చాత్తాపము కూడా ఆత్మ నుండి కల్మషాన్ని దూరపరుస్తుంది. అందుకే పశ్చాత్తాపము చాలా ప్రాముఖ్యమైనదని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. తర్వాత పాపపు గ్రహింపు కలిగిన ఒక పాపి పశ్చాత్తాపముతో కన్నీరు కారిస్తే ఆ జలముల పైన ఆత్మ సంచారం చేస్తాడు. ఆ కన్నీటిలో పాపము కొట్టుకొని పోయి దేవుని ఉగ్రతను చల్లారుస్తుంది. ఒక వ్యక్తి పాపము గ్రహింపు కలిగి, అయ్యా నేను పాపిని, నేను తప్పు చేశాను, మీకు వ్యతిరేకంగా జీవించాను ప్రభు అని ఒక వ్యక్తి పశ్చాత్తాపముతో కన్నీరు కారిస్తే ఆ జలముల పైన, ఏ జలములు? కన్నీటితో పశ్చాత్తాపముతో కార్చినటువంటి ఆ కన్నీరు అనే జలముల పైన ఆత్మ సంచారం చేస్తాడు దేవుని ఆత్మ సంచారం చేసినప్పుడు ఆ కన్నీటిలో పాపము కొట్టుకొని పోయి దేవుని ఉగ్రతను చల్లారుస్తుంది. యోనా గ్రంథంలో మనం చూస్తాం, యోనా వెళ్ళి నినివే పట్టణానికి దేవుని ఉగ్రతను ప్రకటిస్తాడు. ఎందుకండి? యోనా ఆ నినివే పట్టణంలో పాపము విస్తరించిపోయింది. పాపము చాలా బహు భయంకరంగా ఘోరమైనదిగా మారిపోయింది. ప్రజలందరూ పాపంలో ఉన్నారు. ఎప్పుడైతే యోనా వెళ్ళి ఉగ్రత వస్తుందని చెప్పారో, ఆ నినివే పట్టణం యొక్క రాజు సింహాసనము నుండి దిగి తన యొక్క మంత్రులతో సహా ప్రజలందరూ కూడా దేవుని బిడ్డలారా పాపాన్ని గ్రహించి, ప్రభువా మేము పాపం చేశాం, ప్రభువా మేము పాపులం, మా పాపాన్ని క్షమించండి, మా అపరాధాలను క్షమించండి అని వాళ్ళు పాపపు గ్రహింపు కలిగి పశ్చాత్తాపముతో కన్నీరు కారిస్తే ఆ జలముల పైన ఆత్మని దేవుడు సంచారం చేసి ఆ కన్నీటిలో ఆ నినివే పట్టణం యొక్క పాపమంతా కొట్టుకొని పోయి దేవుడు ఏదైతే ఉగ్రతను కలుగు చేస్తానని చెప్పాడో ఆ ఉగ్రత చల్లార్చబడింది. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుని బిడ్డలారా, నువ్వు గనక పాపమని గ్రహించి, అయ్యో నేను చేసేది తప్పు అని ఒక వ్యక్తి గ్రహించి దేవుని దగ్గర పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తారో ఆ కన్నీటి జలముల పైన దేవుని ఆత్మ సంచారం చేస్తాడు. ఆ కన్నీటిలో పాపము కొట్టుకొని పోయి దేవుని ఉగ్రతను పశ్చాత్తాపము చల్లారుస్తుంది.